Clear title property అండి. సూపర్ ఉంది ల్యాండ్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి వెల్ డెవలప్డ్ సైట్ అండి. farm House తోటి 28 ఎకరాలు అండి ఇది farm House. ఇది ఇందులో 75% తోటే ఉంటుంది, ఒక 25% ఏమో పొలం ఉంటుంది. పెద్ద బావి ఉంటుంది, రెండో మూడో బోర్లు ఉన్నాయి.
Audio Jungle.
చాలామంది ఈ ల్యాండ్స్ ఏ రూట్లో అని అడిగారండి, అందుకే ఈ మ్యాప్ పెడుతున్నాను. మనకు హైదరాబాద్ టు వరంగల్ పోయే దారిలో మనకు మధ్యలో యాదగిరిగుట్ట దాటాక జనగాం వస్తుంది. ఈ జనగాం చుట్టుపక్కలనే నేను పెట్టే ల్యాండ్స్ చాలా వరకు ఈ ఏరియాలోనే ఉంటాయండి.
ఇది ఫామ్ హౌస్. అక్కడ మనకు ఇందులో ఒకటి కోళ్ళ ఫామ్ కూడా ఉంది. ఇలా సపోటా పండ్లు, జామ చెట్లు, మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు, చాలా బాగుంది సైటు. కంప్లీట్గా ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ ఉందండి. బాక్స్ లాగానే ఉంటుంది. సార్ పైకి ఎక్కి చూద్దాం. మనకు తోట మొత్తం కనబడుతుంది, ల్యాండ్ ఎంత ఉంది ఏందనేది. ఇక్కడ చూడండి, ఇదంతా తోట. ఇటేమో మామిడి తోట, ఇటేమో పామాయిల్ తోట. బాగుంది, వెల్ డెవలప్డ్. మొత్తం తోటనే, చాలా వరకు తోటనే ఉంది. ఇటు సైడ్ వచ్చేసి పొలం, ఇటు సైడ్ మొత్తం పొలమే. మనకు అక్కడ ఎంట్రన్స్ ముందు ఉంది. సూపర్ ఉంటుంది, రోడ్ యాక్సెస్ బాగుంటుంది. ఇక విలేజ్ చూడండి, విలేజ్ అది విలేజ్కి దగ్గరలో ఉన్నది. 28 ఎకరాలు బావి బోర్లు ఉన్నాయండి. ఫుల్ వాటరు, వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. తోట మంచి మామిడి తోట ఉంది, ఫామ్ ఆయిల్ తోట ఉంది, farm House ఉంది, సపోటా పండ్ల చెట్లు ఉన్నాయి. బాగుందండి. మనకు మండల్ టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 30 దాకా వస్తుందండి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. చుట్టూ మనకు లోపల ఎంట్రన్స్ నుండి లోపల రానికి ఇరువైపులా లెఫ్ట్ రైట్లో మనకు కొబ్బరి చెట్లు ఉంటాయి. మొత్తం డ్రిప్ సిస్టమ్. సూపర్ బిట్ అండి.
దారి బయటికి అన్నట్టు, అంటే మనం లోపలికి నుంచి బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది ల్యాండ్ల నుంచి మనం బయటికి పోతున్నాం అన్నట్టు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, సూపర్ ఉంది ల్యాండ్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. మంచి వెల్ డెవలప్డ్ సైట్ అండి. రైట్ సైడ్ అంతా పొలము. ఇగో ఇది బాయ్ అండి, ఇది పెద్ద బాయ్. ఇగో ఈ నుంచి ల్యాండ్ అన్నట్టు. ఇగో ఇక్కడ నుంచి ల్యాండ్ మనకు ఇటు కూడా దారి ఉంటుంది. మనకు ఇది ఎంట్రన్స్, ఇటు కూడా దారి ఉంటుంది. ఇది మన విలేజ్లోకి పోయే దారి. ఆడ డాంబర్ రోడ్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వేసుకోండి, హాఫ్ కిలోమీటర్ డాంబర్ రోడ్ మనకు.